Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. ఈ వీడియోలో కూడా ఎప్పట్లాగానే మనం ఒక నాలుగైదు విషయాల్ని క్లారిటీగా చెప్పుకుందాం. ప్రజెంట్ మనకి ట్రెండింగ్ అవుతున్న కొన్ని విషయాలు, దాంతోపాటు మనకు అవసరమైన కొన్ని విషయాలు కూడా ఈ వీడియోలో అయితే మనం మాట్లాడదాం. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లేకపోతే మీరు మీకు అవసరమైన ఇన్ఫర్మేషన్ని మిస్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతాం. అలాగే నిన్న చాలామంది మనం చెప్పిన దానికి అగ్రీ చేశారండి. ఇంకోటి ఏంటంటే నేనేమి dhillon సార్ని తక్కువగా చెప్పడానికి ఏం చేయలేదు నిన్న వీడియో అనేది. జస్ట్ ఏంటంటే అప్డేట్స్ అయిన తర్వాత ఆయన కూడా చెప్తే బాగుండు అని చెప్పాను అంతే. అంతకుమించి మళ్ళీ నేను dhillon sir అన్నాను, పలానా ఆయన అన్నాను, పలానా ఈయన అన్నాను, నేను ఎవరిని కూడా ఎప్పుడు అనే పొజిషన్లో లేనండి, ఎవరిని కూడా అన్నా కూడా. జస్ట్ ఏంటంటే ఇన్ఫర్మేషన్కి వచ్చే చెప్పడం వేరు, రాకముందే చెప్పడం అనేది కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది కాబట్టి ఆ రకంగా చెప్పకుండా ఉంటే బాగుండు అని అన్నాను అనమాట. ఓకేనా? మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక ట్విస్ట్ అయితే ఉంది, దీన్ని ఏమనుకోవాలనేది నాకైతే పూర్తిగా అర్థం కాలేదన్నమాట. కాబట్టి మీకు ఇక్కడ తెలుగు తెలుగు ఇంగ్లీష్లో కూడా పెట్టాను, ఒకసారి మీరు కూడా చదివితే మీకు కూడా క్లారిటీ అనేది రావచ్చు. ఇక్కడ మనకి రెడ్ సార్ నిన్నైతే సండే సారీ మండే ఫండే అనే ఒక లైవ్ వెబినార్ చేశారు, ప్లస్ అప్డేట్స్ అని పెట్టారు. ఏం చెప్పారని చెప్పి నేను మొత్తం వీడియో అనేది వినడం జరిగింది. దాంట్లో రెండు టాపిక్స్ నాకు మెయిన్ అనిపించినాయి అన్నమాట, అవి మాత్రమే నేను దీంట్లో షేర్ చేసుకుంటాను. దాంతోపాటు ఎస్ఈసి కేసుకి సంబంధించి నిన్న అన్నీ వైరల్ అవుతున్నాయి కదా, దాని గురించి కూడా మనం మాట్లాడదాము. ముందుగా ఏంటంటే మనకి యాస్ సార్ నుంచి గురువారం జరిగే వెబినార్ అనేది చాలా చాలా అవసరమైనది. అందులో మనం ఏ రకంగా ముందుకు వెళ్తాము, అలాగే మనం ఫేజ్ టూలోకి ఎలా వెళ్తాం అనేది కూడా ఆయన చెప్పే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి ఇక్కడ రెడ్ సార్ అయితే చెప్పారు. అలాగే ఈ వెబినార్ అనేది ఫౌండర్స్కి, అఫిలియేట్స్కి, యూజర్స్కి కూడా ముఖ్యమైనది కాబట్టి ఎవరు మిస్ అవ్వకుండా ఈ వెబినార్ అనేది చూడడానికి ప్రయత్నం చేయండి అన్నట్టుగా రెడ్ సార్ చెప్పారు. అలాగే ఇంకో విషయం అనేది ఒక ఇరవై నిమిషాల తర్వాత అయితే వచ్చింది, దాన్ని స్క్రీన్ షాట్ తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూసినట్టయితే ప్రజెంట్ వెబినార్కి సంబంధించిన లింక్ అనేది అక్కడ పోస్ట్ చేయబడలేదు కాబట్టి చాలామంది ఓ కనెక్ట్లో జరుగుతుంది అని చెప్పి అనుకుంటున్నారు. ఇక్కడ మనకి ఓ కనెక్ట్లో అయితే అది జరగకపోవచ్చు, అది డైరెక్ట్గా యూట్యూబ్లోనే లైవ్ అవ్వచ్చు అని చెప్పి ఇక్కడ ఒకటికి రెండు సార్లు అయితే రెడ్ సార్ చెప్పారన్నమాట. ఇక్కడ నేను తెలుగులో ఇంగ్లీష్లో కూడా స్క్రీన్ షాట్ చేసి అయితే మీకు పెట్టడం జరిగింది. ఇది యూట్యూబ్ ద్వారా ప్రసారం జరుగుతుంది, ఇది ఓ కనెక్ట్లో ఉండదు, ఇది యూట్యూబ్ ద్వారా జరుగుతుంది అన్నట్టుగా ఇక్కడైతే ఒకటికి రెండు సార్లు చెప్పారు. నేను నిన్న కూడా మీకు ఒక వీడియోలో చెప్పాను, నిన్న వీడియోలోనే క్లారిటీగా ఇచ్చాను అనమాట. ఓ కనెక్ట్ లింక్ అనేది మనకి అక్కడ ఇచ్చిన అక్కడ యాస్ సార్ కానివ్వండి, టెక్ టీమ్ కానివ్వండి, ఏదైతే టెస్ట్ చేశారో అక్కడున్న స్టాఫ్తో మాత్రమే వాళ్ళు చెక్ చేశారు. డైరెక్ట్గా ఒకేసారి కొన్ని లక్షల మంది ఫౌండర్స్ మీటింగ్ అటెండ్ అయితే గ్లిచెస్ కానీ బగ్స్ కానీ వచ్చే ఛాన్సెస్ అయితే మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కదా, ఆ రకంగా వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఓ కనెక్ట్ లింక్ ఇస్తారా లేదా అనేది ఈ రెండు రోజులు ఆగితేనే మనకు కూడా క్లారిటీ వస్తుందని ఇది నేను ముందే చెప్తున్నాను. ఎందులో పెట్టినా సరే ఇన్ఫర్మేషన్ అనేది మనకు ముఖ్యం. ఒకవేళ ఓ కనెక్ట్లో పెట్టకపోయినా ఖచ్చితంగా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఓ కనెక్ట్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఓఎస్ వర్షన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఇంకేవి అప్డేట్స్ రానున్నాయి, ఏం ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యాయి, ఇవన్నిటి మీద కూడా మనకి యాస్ సార్ చెప్పే మీటింగ్లో మనకు కొన్ని క్లారిఫికేషన్ రానున్నాయి. ఎందుకంటే డైరెక్ట్గా అప్డేట్స్ ప్లస్ ఈ సంవత్సరంలో వస్తున్న మొదటి వెబినార్ అని ఆయన చెప్పారు. ఎందుకంటే రెండు మూడు వెబినార్లు జరిగినా యాస్ సార్ నుంచి అప్డేట్స్ పరంగా అయితే ఎటువంటి వెబినార్లు జరగలేదు కాబట్టి మనం అయితే కొంచెం పాజిటివ్గా విషయాలు అనేవి అందులో ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నమాట. ఓకేనా? కాబట్టి ఒకవేళ ఓ కనెక్ట్లో ఇస్తారా ఎవరా అనేది కొంచెం క్వశ్చన్ మార్క్ అనుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే నేనేమనుకుంటున్నానంటే ఒకవేళ అక్కడ యూట్యూబ్ లింక్ ఇచ్చినా సరే మనకి వాళ్ళు ఓ కనెక్ట్లో మీటింగ్ పెట్టి ఆ ఓ కనెక్ట్ మీటింగ్ లైవ్ని డైరెక్ట్గా యూట్యూబ్లో చేస్తారేమో అని నేను అనుకుంటున్నాను. ఇది కూడా నా పర్సనల్ ఒపీనియన్ అండి. మళ్ళీ నా పర్సనల్ ఒపీనియన్ మీ మీద రుద్దకూడదు కాబట్టి నేనైతే నేనేమనుకుంటున్నాను అనేది మాత్రం మీకు చెప్తున్నా. అంటే యాస్ సారు ఎవరైతే మనకి మీటింగ్లో అప్డేట్ చెప్పాలనుకున్న వాళ్ళందరూ కూడా ఓ కనెక్ట్లో మీటింగ్ పెట్టుకొని దాన్ని లైవ్ స్ట్రీమింగ్ అనేది యూట్యూబ్లో చేస్తారేమో అని నేనైతే అనుకుంటున్నాను. ఇది నా పర్సనల్ ఒపీనియనే. ఇంకా నిజంగా ఓ కనెక్ట్ ఓపెన్ చేసుకోమని లింక్ ఇస్తే చాలా హ్యాపీ, లేదా యూట్యూబ్లో వచ్చినా సరే మనం దాని గురించి ఎక్కువగా బాధపడాల్సిన అవసరం లేదు. నేను ముందు నుంచే చెప్తున్నాను, ఏదైనా మనం అనుకుంటున్నాం ఇక్కడ ఇక్కడ ఏం జరుగుద్ది అనేది వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఓకేనండి. కాబట్టి ఈరోజు మంగళవారం, ఇంకో రెండు రోజులు మన క్లారిటీ వస్తుంది. అది యూట్యూబ్ లింక్ ఇస్తారా, ఓ కనెక్ట్ లింక్ ఇస్తారా, ఓ కనెక్ట్లో మీటింగ్ జరుగుద్దా, యూట్యూబ్లో జరుగుద్దా అనేది వచ్చిన తర్వాత మనం కూడా దాని గురించి క్లారిటీగా మాట్లాడుకుందాం. ఓకేనా? ఎవరు డిస్టర్బ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? మనం ఇంకా మిగతా టాపిక్లో కూడా వెళ్ళిపోదామండి. నిన్న ఉదయం నుంచి మన వాట్సాప్ గ్రూపుల్లో కానివ్వండి, నాకు కూడా పర్సనల్గా టెలిగ్రామ్లో కానివ్వండి, చాలామంది ఫౌండర్స్ అయితే ఎస్ఈసి కేసు అనేది క్లోజ్ అయింది అని చెప్పి యూట్యూబ్లో కామెంట్స్ కూడా చాలామంది అయితే పెడతా ఉన్నారు. ఒకసారి దాని గురించి క్లారిటీ ఇవ్వమని నన్ను అయితే అడుగుతున్నారన్నమాట. నేనైతే ఎవరో పెట్టిన ఫోటో తీసుకొచ్చి ఎప్పుడు కూడా క్లారిటీ ఇవ్వను, అది మీ అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఒకటికి రెండుసార్లు చెక్ చేసి ఆ ఇన్ఫర్మేషన్ కరెక్టా కాదా, నిజంగా క్లోజ్ అయిందా లేదా అనేది నేనైతే మీకు డైరెక్ట్ ప్రూఫ్తో సహా చూపించడానికి ప్రయత్నం అయితే చేస్తాను అనమాట. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, అందుకే ఒకటికి రెండుసార్లు చెప్తాను. ఇది గత పదో తారీఖు, మార్చి పదో తారీఖు మన ఛానల్లో, అంటే నా ఛానల్లో నేను ఎస్ఎస్సి కేసుకు సంబంధించి ఒక కొలిక్కి వచ్చిందని చెప్పి వీడియో చేశాను. అందులో మీకు ఈ ఫోటో అనేది కూడా కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ ఈ ఫోటోలో కొద్దిగా జూమ్ చేసి చూసినట్టయితే ఇక్కడ ఏం కనిపిస్తుందండి, ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది, డేట్ ఆఫ్ ఫిల్ అంటే కేసు ఫైల్ అయింది ఎప్పుడు, ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై మూడు. కొద్ది క్లారిటీ తక్కువ ఉంటుంది చూసుకోండి. ఇక్కడ డేట్ ఆఫ్ కింగ్డమ్ ఫీలింగ్ అంటే మన ఏదైతే కోర్టు ఉందో ఆ కోర్టు ఎప్పుడు మనకి జడ్జిమెంట్ ఇచ్చింది, మార్చి ఆరు అని ఉందన్నమాట. ఇక్కడ ఈ రెండు మాత్రం ఉన్నాయి, మధ్యలో ఎటువంటి లైను లేదు. అంటే కేసు ఎప్పుడు ఫైల్ అయింది, కేసు లాస్ట్ జడ్జిమెంట్ ఎప్పుడు వచ్చింది అనేది మాత్రమే మనకి ఇక్కడ మన ఓల్డ్ అంటే మనం ఎప్పుడైతే మార్చి పదో తారీఖు వీడియో చేసుకున్నామో అప్పుడు మనకి తెలిసిందన్నమాట. ఈ రెండు మాత్రం ఉన్నాయి. ఇక్కడ కేసుకు సంబంధించి మాత్రం కేసు క్లోజ్ అయిందా, రన్నింగ్లో ఉందా అనేది అప్పుడు మనకు పూర్తిగా తెలియలే. ఇప్పుడు మనం ప్రూఫ్తో సహా, అంటే మనం ఆల్రెడీ ఆ లింక్ అనేది జాగ్రత్తగా ఉంచుకున్నాం కదా, ఆ లింక్ ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడు. ఇది మా ఆ వెబ్సైట్ లింక్ అన్నమాట. ఈ మ్యాక్సిమం ఎవరి దగ్గర వెబ్సైట్ అనేది లేదు, అప్పుడు మనం షేర్ చేసినప్పుడే ఉండి ఉండొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం కనిపిస్తుంది, డేట్ ఆఫ్ ఫిల్ అంటే కేసు అనేది ఎప్పుడు ఫైల్ అయింది, అదే డేట్ ఆఫ్ ఫైల్ డేట్ అనేది సారీ కేసు అనేది ఎప్పుడు ఫైల్ అయింది. రెండోది డేట్ ఆఫ్ టెర్మినేటెడ్ అంటే కేసు అనేది ఎప్పుడు కొట్టివేయబడింది అన్నట్టుగా ఇక్కడ మూడు రెండోది వచ్చింది. మూడోది లాస్ట్ ఎప్పుడు జడ్జిమెంట్ వచ్చింది కూడా వచ్చింది అన్నమాట. ఇక్కడ మూడు వచ్చినాయి ఆప్షన్స్. ఇందాక నేను చెప్పిన ఫోటోలో కేవలం రెండే వచ్చినాయి. ఒకసారి మీరు కావాలంటే కొద్దిగా బ్యాక్ వెళ్ళి చూసుకోవచ్చు. దీన్ని నేను తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడానికి చూస్తాను చిన్నగా. ఇదిగోండి, ఇప్పుడు మనం చూద్దాం. ఇదిగోండి, కేసు పెట్టిన తేదీ ఎప్పుడు, ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై మూడు. గడువు ముగిసిన తేదీ అంటే గడువు అనేది పూర్తయిందేమో మార్చి ఆరు, చివరి దాఖలు చేసిన తేదీ మార్చి ఆరు అన్నట్టుగా ఇక్కడ చూపిస్తుందన్నమాట. ఇక్కడ చాలామంది కేసు ముగిసింది అన్నట్టుగా మనకు చెప్తున్నారు. రియాలిటీ పరంగా ఏంటంటే ఇంకా మనం కొంచెం కిందకి వెళ్ళినట్టయితే ఇక్కడ మనం ట్రాన్స్లేట్ అనేది తీసేద్దాం, ఇంగ్లీష్లో పెట్టుకుందాము. అండ్ ఇక్కడ మనకి ఇదైతే కొత్తగా ఆప్షన్ వచ్చింది, డేట్ ఆఫ్ టెర్మినేటెడ్ అంటే కేసు అనేది కొట్టివేయబడింది అన్నట్టుగా ఇక్కడ వచ్చింది. బట్ ఇక్కడ లాస్ట్ లాస్ట్కి వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ మనకి ఏం కనిపిస్తుందండి, ఇక్కడ మనకి ఇంకా ఆ విధంగానే చూపిస్తుంది. ఇక్కడ ఇంకా అప్డేట్ అవ్వాలి పూర్తిగా. అంటే మనం గతంలో ఏదైతే చెప్పామో ఈ కేసు అనేది మే ఏడో తారీఖు కల్లా క్లోజ్ అయిపోవాలి, ఇరు వర్గాల వారు దీనికి సెటిల్మెంట్ అని చేసుకోవాలి, మే ఏడు లోపే ఈ కేసు కొట్టేయాలి అన్నట్టుగా జడ్జి అనేవాళ్ళు తీర్పిచ్చారు. జడ్జి జూలీ ఎస్ మాట. ఓకేనా. ఇక్కడైతే మనకి ఇంకా పూర్తిగా అప్డేట్ అనేది అవ్వాల. మార్చి సిక్స్ తర్వాత కేసు క్లోజ్ అయింది, సెటిల్మెంట్ అయింది అనేది ఇక్కడైతే కనిపించట్లేదు. బట్ ఇక్కడ మాత్రం మనకి కేసు అనేది టెర్మినేట్ అయింది అన్నట్టుగా మనకు చూపిస్తుందన్నమాట. కాబట్టి ఇది కొద్దిగా డిస్టర్బెన్స్గానే ఉందని మనం చెప్పుకోవాలన్నమాట. ఇక్కడ పూర్తిగా కొట్టేశారని చెప్పలేకపోతున్నాము, అలాగని కొట్టే లేదని కూడా చెప్పలేని పరిస్థితి. కాబట్టి దీని మీద కూడా ఒక క్లారిటీ అనేది మనకు త్వరలో రావాలన్నమాట. ఇది ఇంకా అప్డేట్ అవ్వలేదేమో అనుకుంటున్నాను. ఇక్కడ లాస్ట్ పేజ్ అనేది అప్డేట్ అవ్వలేదేమో అనుకునేది ఇంకా మార్చి సిక్స్లోనే ఉంది. ఈ ఫొటోస్ అన్నీ మనకు నిన్న షేర్ చేసింది ఏ డేటు, ఏప్రిల్లో చేశారన్నమాట. అంటే దాదాపు నెల రోజుల తర్వాత అందరూ షేర్ చేశారు. ఇక్కడ మాత్రం మనకి కేసు అనేది ఈ డేట్కి టెర్మినేట్ అయిపోయిందని చూపిస్తుంది. బట్ అక్కడ మాత్రం ఇంకా అప్డేట్ అనేది పూర్తిగా అవ్వలేదన్నమాట. కాబట్టి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం మనకి కేసుకు సంబంధించి క్లోజ్ క్లోజ్ అవ్వడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అది కూడా మనకి మన యాస్తా నుంచి కానీ ఎక్కడి నుంచైనా అఫీషియల్గా వచ్చాకే మనం ఇంకా క్లారిటీగా చెప్పుకోవడానికి ఛాన్స్ ఉంది. మీకు డౌట్ ఉంది కాబట్టి ఈ డౌట్ నేనైతే క్లారిఫై చేయడం జరిగిందన్నమాట. ఓకేనా. ఇంకా మీకు వచ్చిన కొన్ని డౌట్స్ గురించి కూడా నేను చెప్తాను. ఇంకో డౌట్ ఏంటంటే ప్రొఫైల్ బ్లాంక్గా ఉన్న వాళ్ళకి ప్రొఫైల్ కనిపిస్తుందంట కదండి, మీకు కూడా కనిపిస్తుందని నాకైతే కొంతమంది నన్ను యూట్యూబ్లో కామెంట్స్ పెట్టారండి. ఇక్కడ రియాలిటీ ఏంటంటే అది నిజంగా ఎవరికి కనబడిందో నాకు కూడా తెలీదు. బట్ నాకైతే ప్రొఫైల్ అప్పట్లో బ్లాంక్ అని ఉంది, ఇప్పుడు కూడా బ్లాంక్ అని ఉంది. అది ఇంకా అప్డేట్ అయితే అవ్వలేదు. ఓకేనా, మీరు కూడా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. లే కొత్త సిస్టమ్ వచ్చిన తర్వాత అప్డేట్ అయ్యి అవ్వచ్చు మనకి. ఇంకా నెంబర్ టూ ఏంటంటే మనం జీమెయిల్ ఐడిని ఇప్పుడు మార్చుకునే అవకాశం ఉందా అంటే మన జీమెయిల్ ఆల్టర్నేట్ జీమెయిల్ ఐడీలు కొంతమందికి ఓటీపీస్ రావట్లా. అంటే ఫర్గెట్ పాస్వర్డ్ కొట్టడానికైనా లేదా ఓఈఎస్లోకి లాగిన్ అవ్వాలన్నా సరే ఓటీపీలు రావాలన్నమాట. ఓటీపీలు అనేవి వారి యొక్క ఆల్టర్నేట్ జీమెయిల్ ఐడికి రావడం లేదు. కాబట్టి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో జీమెయిల్ ఐడి మార్చుకోవచ్చు అంటున్నారు. ప్రస్తుతానికైతే మార్చుకునే అవకాశం అనేది ఇంకా కంపెనీ ఇవ్వలేదండి. మనకి అప్డేట్లు అయిన తర్వాత ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే కొంతమంది వేరే వాళ్ళ దగ్గర ఐడీలు తీసుకోవడం, ఇప్పుడు పేర్లు మార్చుకోవచ్చా లేదా, ఇటువంటి డౌట్స్ కూడా ఉన్నాయండి. ఏదైనా సరే దయచేసి ఆగండి. మనకి లేటెస్ట్ వర్షన్ అనేది అప్డేట్ అయిన తర్వాత దాంట్లో మనకి మన కంపెనీ యొక్క సపోర్ట్ టీం వర్క్ అయిన తర్వాత ఎవరైనా మార్చుకోవాలంటే సపోర్ట్ టీంకి ఒకసారి మెయిల్ పెట్టాల్సి ఉంటుంది. పలానా వ్యక్తి నుంచి మేము అనేది వారి కంపెనీ మీద నమ్మకం లేదు కాబట్టి మేము స్పాన్సర్ చేసాం ఆయనకి, మళ్ళీ మా యొక్క ఫౌండర్ ఐడి మేము తీసుకోవడం జరిగింది అని చెప్పి కంపెనీకి మీరు మెయిల్ పెట్టాల్సి ఉంటుంది. మే కంపెనీ నుంచి మీకు గ్రీన్ సిగ్నల్ రాగానే అప్పుడు మీరైతే చేంజెస్ చేసుకోవచ్చు. అంతేగాని ఊరికి ఒకే ఐడిని పదిసార్లు పేర్లు మార్చడం వల్ల ఏరే ఏదైనా చేయడం వల్ల మీ ఐడీకి ఎఫెక్ట్ పడే అవకాశాలు కూడా ఉండొచ్చు అన్నమాట. కాబట్టి ఆ రకంగా చేయొద్దండి. దయచేసి అప్డేట్ వచ్చిన తర్వాత ఒకవేళ మెయిల్ మార్చుకునే ఆప్షన్ ఇస్తే మెయిల్ మార్చుకోండి. జీమెయిల్ అనేది ఆ విధంగానే మీ యొక్క ప్రొఫైల్ డీటెయిల్స్ మార్చుకోవాలన్నా మార్చుకోండి. ఎప్పుడు మన సిస్టమ్ అనేది పూర్తిగా అప్డేట్ అయిన తర్వాత అప్పుడు దాకా దయచేసి ఎవరు కూడా వాటి మీద ప్రయోగాలు అయితే చేయొద్దండి. ఓకేనా? కాబట్టి ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది మనకి గురువారం అది ఓకానెట్లో జరగనివ్వండి, యూట్యూబ్లో జరగనివ్వండి, జూమ్లో జరగనివ్వండి, దేంట్లో జరిగినా సరే యాజ్ సార్ నుంచి అయితే ఇన్ఫర్మేషన్ మనకి అప్డేట్స్ అనేవి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దానికోసం వెయిట్ చేద్దాం. మనమైతే పాజిటివ్ మైండ్ సెట్తో ఉందాము, ఎటువంటి టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఎక్కువ హైప్ క్రియేషన్స్ కూడా వద్దు. మనం ఎప్పుడు నుంచి చెప్తా ఉన్నాం, అతిగా ఊహించుకోవడం అనేది కూడా మనకే ఇబ్బంది అవుద్ది అన్నమాట. అలాగని చెప్పి మరీ డిసప్పాయింట్గా ఉండడం వల్ల కూడా యూజ్ ఉండదు. కాబట్టి అతిగా వద్దు, డిసప్పాయింట్ వద్దు. ఎప్పుడు మనం ఏ విధంగా ఉన్నామో ఆ విధంగానే మన మైండ్ సెట్తో మీటింగ్లో వెళ్ళి దాని తర్వాత ఏం జరుగుతుందని తెలుసుకుందాం. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటే ఎస్ఎస్సి కేసు సంబంధించి ఎక్కడైతే మనకి డేట్ ఆఫ్ టెర్మినేటెడ్ అని వచ్చిందండి. బట్ ఇక్కడ నేను చెప్పిన విధంగా లాస్ట్లో అయితే అప్డేట్ కాలేదు. అది కూడా అప్డేట్ అయితే మనకు కూడా పూర్తిగా క్లారిటీ అనేది రావడానికి అయితే అవసరం ఉందన్నమాట. ఓకేనా? వీడియోలో ఎంతే ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా? మీకు అర్థమైంది కదా. ఇక్కడ చూసారా date of file, date of failing filing అంటే కేసు అనేది హీరింగ్ ఎప్పుడైంది, లాస్ట్ హీరింగ్ కేసు అనేది ఎక్కడ ఎప్పుడు ఫైల్ అయింది మాత్రం ఇక్కడ ఉంది. కానీ ఇక్కడ ఎక్కడ కూడా డేట్ ఆఫ్ టెర్మినేట్ అని లేదు. ఇప్పుడు అప్డేట్ అయింది. బట్ ఏంటంటే అది మార్చ్ సిక్స్త్నే అప్డేట్ అయిందన్నట్టుగా దాంట్లో చూపిస్తున్నారు. మరి మనం మార్చి పదో తారీఖున కదా అప్పుడు మనం వీడియో చేసి చెప్పింది, అప్పుడు అప్డేట్ అవ్వాలి. కాబట్టి కొద్దిగా ఆ వెబ్సైట్లో స్లోగా ఉందని మనం చెప్పుకోవాలి. ఫ్యూచర్లో అప్డేట్ అయిన తర్వాత మనకు కొద్దిగా క్లారిటీ అనేది రావచ్చు. ఓకేనండి. Thank you, thank you all.